శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.
ద్రోణపర్వం మహాభారతంలోని పదొకటో పర్వం. ఇది ప్రధానంగా ఆచార్య ద్రోణాచార్యుడు కౌరవసేనాధిపతిగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం జరిగే సంఘటనలను వివరిస్తుంది. పర్వంలో ప్రధానంగా అభిమన్యుని వీరోచిత యుద్ధం, పద్మవ్యూహం, ద్రోణాచార్యుని విధ్వంసకరమైన శౌర్యం, అలాగే యుద్ధధర్మం, ప్రతీకారం, ధోఖా వంటి విషయాలు ప్రాధాన్యత సంతరించుకుంటాయి. అభిమన్యుడు ఒక్కడే వందలాది యోధులను ఎదుర్కొని పోరాడిన ఘట్టం ఎంతో హృదయ విదారకమైనది. అలాగే ఈ పర్వంలో ద్రోణుని చివరి ఘట్టం కూడా చోటు చేసుకుంటుంది. ద్రోణపర్వంలోని కథనాలు మనకు ధైర్యం, త్యాగం, నిబద్ధత, కుట్రల ఫలితాలు, యుద్ధ నైపుణ్యం వంటి అనేక విషయాలను నేర్పిస్తాయి. మన పురాణాల్లోని గొప్ప యుద్ధ సంఘటనల్లో ఇది ఒకటి. మహాభారతాన్ని చదివే ప్రతి ఒక్కరూ ఈ పర్వాన్ని తప్పక చదవాలి. ఎందుకంటే ఇది యుద్ధతంత్రం, నైపుణ్యం, విశ్వాసఘాతుకం, ప్రతీకారం వంటి అంశాలకు అద్దం పడుతుంది. ధృతరాష్ట్రుడు రెండవసారి ఏం జరిగింది అని ప్రశ్నించగా సంజయుడు వివరించడం ప్రారంభించాడు. పదవ రోజు రాత్రి ధృతరాష్ట్రుని ఆజ్ఞను పొంది మరుసటి ఉదయానికి రణభూమికి చేరుకున్నానని చెప్పాడు. మర్నాడు ఉదయం కర్ణుడు ప్రకాశవంతమైన యుద్ధవేషంలో కౌరవ శిబిరంలో ప్రవేశించాడు. దుర్యోధనుడు అతనిని ఏకాంతంగా తీసుకెళ్లి భీష్ముడు శరశయ్యపై ఉన్న పరిస్థితిని వివరించి, ఇప్పుడు మనం ఎలాంటి చర్యలు తీసుకోవాలి అని ప్రశ్నించగా కర్ణుడు ధర్మబద్ధంగా సైన్యానికి నాయకత్వం ప్రధానమైనది. భీష్ముని పతనం వల్ల సైన్యం యాజమాన్య రహితమైంది. ముందుగా సమర్థుడైన సేనాధిపతిని నియమించాలి అని సూచించగా దుర్యోధనుడు వెంటనే నీ సలహాను పాటిస్తాను, ఎవరు సైన్యాధిపతి కావాలి అని అడిగగా దానికి కర్ణుడు సమర్థుడు, ప్రతిష్ట కలవాడు, నీకు హితైషి, అంత కలహం రాకుండా సమర్థంగా వ్యవహరించే వ్యక్తి ఎవరో నిర్ణయించాలి అని సూచించాడు. దుర్యోధనుడు నువ్వు ఒక పేరును సూచించు, వెంటనే అభిషేకిస్తానని చెప్పాడు.
కర్ణుడు కొద్దిసేపు ఆలోచించి తనను కాకుండా మరొక సమర్థుడిని ఎంపిక చేయాలని నిశ్చయించుకున్నాడు. చివరకు, నా అభిప్రాయం ప్రకారం ద్రోణాచార్యుడే ఈ పదవికి తగిన వ్యక్తి. ఆయన అగ్రవర్ణానికి చెందినవాడు కావడంతో ఎవరూ అభ్యంతరం చెప్పరు. మన సైన్యంలో చాలామంది ఆయనే అస్త్రవిద్య గురువు కాబట్టి ఆయన అధికారాన్ని ఎవరూ తిరస్కరించరు. వయసులో వృద్ధుడు, గత పది రోజులలో భీష్మునికి సహాయంగా ఉన్నాడు. ఈ కారణాల రీత్యా ద్రోణుడే సేనాధిపతి పదవికి అర్హుడు అని తన అభిప్రాయాన్ని వెల్లడించాడు. దుర్యోధనుడు ఈ నిర్ణయాన్ని మెచ్చుకుని కర్ణును ఆలింగనం చేసి, నీ సూచన అద్భుతం, ద్రోణాచార్యుడినే సేనాధిపతిగా నియమిస్తాను అని ప్రకటించాడు. పదకొండవ రోజు ఉదయమే భీష్ముడు ప్రాణాపాయం పాలై కర్ణుని సలహాతో ధృతరాష్ట్ర నరేంద్రుడు ద్రోణుడిని సైన్యాధ్యక్షుడిగా నియమించాడు. ఈ పదవి ద్రోణుడికి అనూహ్యమైన ఆనందాన్ని కలిగించింది. ఆనందోత్సాహంలో సుయోధనుడిని ఉద్దేశించి, మీ కోరిక ఏదైనా తీర్చాలని ఉంది, పాండవులను వధించడం తప్ప అని అడిగాడు. దుర్యోధనుడు వినయంతో నమస్కరించి ధర్మరాజును ప్రాణాలతో పట్టి అప్పగించమని కోరాడు. ఈ కోరిక విని ఆశ్చర్యపోయిన ద్రోణుడు దుర్యోధనుడి ఉద్దేశాన్ని గ్రహించేందుకు, ఆపై నీవు ఏం చేస్తావు అని ప్రశ్నించాడు. దుర్యోధనుడు యుద్ధాన్ని ఆపి పాండవులను మళ్లీ జూదానికి ఆహ్వానిస్తానని చెప్పాడు. ద్రోణుడు అర్జునుడు రణభూమిలో ఉండగా ధర్మరాజును పట్టుకోవడం అసాధ్యం అని సూచించి అర్జునుడిని దూరం చేయాలని సలహా ఇచ్చాడు. అదే సమయంలో భీష్ముడి ప్రాణాంతక యుద్ధం పూర్తయిన నేపథ్యంలో కర్ణుడు కౌరవసేనలో చేరి యుద్ధరంగానికి వచ్చాడు. ఆ రోజు పాండవులు క్రౌంచ వ్యూహాన్ని ఏర్పాటు చేయగా ద్రోణుడు శకట వ్యూహాన్ని ఏర్పరిచి తీవ్రంగా పోరాడాడు. ద్రోణుడి ధాటికి పాండవ సైన్యం తట్టుకోలేక విలవిలలాడింది. ధర్మరాజు దీనిని గమనించి అర్జునుడిని ద్రోణుడిపై దాడి చేయమని ఆదేశించాడు. ధృష్టద్యుమ్నుడు ద్రోణుడిపై తీవ్రమైన బాణవర్షాన్ని కురిపించగా ద్రోణుడు దివ్యాస్త్రాలతో ప్రతిసాధించాడు. అదే సమయంలో అభిమన్యుడు కౌరవసేనను నిలువరించాడు. మరోవైపు ధర్మరాజు కౌరవ సైన్యంపై దాడి చేయగా ద్రోణుడు ఆగ్రహంతో ధర్మరాజుపై పోరాడేందుకు రథాన్ని మళ్లించాడు. ఈ భీకర యుద్ధంలో ద్రోణుడు పదునైన పన్నెండు బాణాలతో ధర్మరాజును గాయపరిచాడు. ద్రోణుని ధాటికి ధర్మరాజు గాయపడగా ద్రోణరథం అతనిని బంధించేందుకు ముందుకు సాగింది. కౌరవసేన ఉత్సాహంగా ధర్మరాజు పట్టుబోయాడు అని నినదిస్తుండగానే కృష్ణార్జునుల రథం అడ్డొచ్చి అర్జునుడు ద్రోణుడిపై విరుచుకుపడ్డాడు. కౌరవ సైన్యాన్ని చీల్చి ధర్మరాజును రక్షించాడు. పాండవులు ఆనందోత్సాహంతో జయనాదాలు చేశారు. చివరకు యుద్ధం ఆ రోజుకు ముగిసింది.
అర్జునుడు అడ్డుపడటం వల్లనే అనర్థం జరిగిపోయింది. లేకపోతే ద్రోణుడా విసురులో ధర్మరాజుని ఎప్పుడో బంధించేసి ఉండేవాడు. ఈ పాటికి మన శిబిరంలో శకునితో జూదం ఆడిస్తూ ఉండేవాళ్లం అని సుయోధనుడి అంతరంగికులు కూడా చెప్పారు. అర్జునుడిని సమరాంగణం నుండి దూరం చేయడం ఎలాగా అనే ఆలోచనలో పడింది దుర్యోధనుడి ఇష్టవర్గం. ఆ సమావేశంలో త్రిగర్త దేశాధీశుడైన సుశర్మ లేచి నిలబడి, నాదో చిన్నమాట అన్నాడు. చెప్ప మన్నారు సదస్యులు. సుశర్మ చెప్పడం మొదలుపెట్టాడు. అర్జునుడికి మాకు అనాదిగా వైరం ఉంది. ఆ కారణంగా అతని మీదకు మమ్మల్ని వదిలిపెట్టు. ఎవరైనా తనను యుద్ధానికి పిలిస్తే వెళ్ళి తీరతానని అర్జునుడికో ప్రతిజ్ఞ ఉంది. అందువల్ల మేం అతన్ని కవ్వించి రణభూమికి ఎడంగా తీసుకుపోతాం. ఈలోగా మీరిక్కడ ధర్మరాజును బంధించండి. ఈ విధంగా సుశర్మ చెప్పిన మాట వాళ్లందరికీ నచ్చింది. దుర్యోధనుడి ఆమోద సుద్రపడటంతో అప్పటికప్పుడే వేలాది వీరవరులు సుశర్మ వంక సిద్ధమైపోయారు. పన్నెండవ రోజు తెల్లవారగానే యుద్ధం మళ్లీ ప్రారంభమైంది. పాండవ సేనకు దక్షిణ దిశ నుంచి సుశర్మ అర్జునుడిని యుద్ధానికి ఆహ్వానించాడు. త్రిగర్త రాజులతో కలిసి సంసప్తకులైన వారు అర్జునుడిని ప్రత్యేకంగా ఢీకొనాలని పూనుకున్నారు. అర్జునుడు ధర్మరాజుని అనుమతి కోరగా ధర్మరాజు ఆ మాట విని కంగారుపడ్డాడు. నువ్వు వెళ్ళిపోతే ద్రోణుడు నన్ను బంధించేస్తాడు అని ఆందోళన వ్యక్తం చేశాడు. కాని అర్జునుడు అన్నగారికి ధైర్యం చెప్పాడు. అనంతరం పాంచాల వీరుడైన సత్యజిత్తును పిలిచి ధర్మరాజు రక్షణ బాధ్యతలను అతనికి అప్పగించి పాముల పుట్టమీద దూకే గరుత్మంతుడిలా సంసప్తకులపై దాడికి వెళ్లాడు. అర్జునుడు వెళ్లగానే సంసప్తకులపై విరుచుకుపడి పదిహేను వేల మందిని నేలరాల్చాడు. మరోవైపు ద్రోణుడు గరుడ వ్యూహాన్ని ఏర్పాటు చేసి తన మ్రోగే ధనుస్సుతో పాండవ సేనలను చీల్చివేస్తూ ధర్మరాజుని వెంటాడాడు. ఆగవయ్యా గురువర్యా అంటూ భీముడు అడ్డుగా నిలిచాడు. గురుశిష్యుల మధ్య ఘోర యుద్ధం జరిగింది. కాని ద్రోణుని ధాటికి భీముడు నిలువలేకపోయాడు. అదంతా దూరం నుంచి గమనించిన దుర్యోధనుడు ఆనందంతో కర్ణుని చూశాడు. చూశావా కర్ణా, గురువుగారి ప్రతాపం! భీముడు భయంతో బిక్కచ్చిపోయాడు. ఆ మృష్టాన్న భోజనుడి గర్వం ఇక చచ్చిపోయింది అన్నాడు. దుర్యోధనుడి ఆ వ్యాఖ్యలకు కర్ణుడు మందహాసంతో స్పందించాడు. మిత్రమా, పాండవులను తక్కువ అంచనా వేయకు. ఏడు పది నాలుగు లోకాలైనా వారిని ఎదుర్కొనలేవు. చూడచూడు, భీముడు కొద్దిసేపట్లో మళ్లీ విజృంభిస్తాడు. ఇక రారాజా, అర్జునుడు లేని యుద్ధభూమిలో ఆచార్యుడు ఏం చేయగలడు? ఆడపిల్ల కూడా ధైర్యంగా పోరాడే పరిస్థితి. ఇదిగో ధర్మరాజు మళ్లీ ఎదుర్కొంటున్నాడు. అటువైపు వెళదాం అంటూ కర్ణుడు తన రథాన్ని యుద్ధభూమి వైపు నడిపించాడు.
ధర్మరాజు ముట్టడిని పసిగట్టిన ద్రోణుడు భీముణ్ణి వదిలి ధర్మరాజు వైపు మళ్లాడు. ఘోరమైన యుద్ధం చేశాడు. యుధిష్ఠిరుణ్ణి విపరీతంగా పీడించాడు. ఇక బంధించేద్దాం అనుకుంటుండగా పాంచాల వీరుడైన సత్యజిత్తు వృకుడనే వాడి సహాయంతో ద్రోణునితో తీవ్రంగా తలపడ్డాడు. కాని ద్రోణుడొక అర్ధ చంద్రాకార బాణంతో వాడి శిరస్సును తెగవేసేశాడు. అది చూసి విరాటుడి తమ్ముడైన సూర్యదత్తుడు ద్రోణుడి మీదకు వచ్చాడు. ఆరు బాణాలతో ద్రోణుడిని విపరీతంగా వేధించాడు. అందుకు ఆగ్రహించిన ఆచార్యుడు సూర్యదత్తుని శిరస్సును కుండ లాభరణ సమేతంగా నరికి పారేశాడు. అంతలోనే ధృష్టద్యుమ్న చేకితానాదులు రంగప్రవేశం చేశారు. అదలా ఉండగా నరకాసురుడి కొడుకైన భగదత్తుడు తన సుప్రతీకం అనే ఏనుగుతో వచ్చి పాండవ సేనమీద పడ్డాడు. ఆ ఏనుగు పాండవ సైన్యం అంతను ఊపి అవతల పారేస్తోంది. దానికి ఎదురై వెళ్లడమే కష్టమైపోయింది పాండవ సేనకి. అంతలోనే దానిని చూశాడు భీముడు. ఏనుగును చూడగానే ఎక్కడలేని ఉత్సాహము వచ్చింది భీముడికి. రివ్వున దూసుకుని వెళ్లి దానితో తలపడ్డాడు. భగదత్తుని నిర్దేశకత్వంలోని ఆ మత్తేభం భీముడి రథాన్ని ఎత్తి అవతలకు విసిరిపడేసింది. భీముడు, సారథి ఒడుపుగా ఆ రథంలోంచి దూకి తప్పించుకోగలిగారు. ఈ లోపల సైన్యం ధైర్యం చిక్కబట్టుకుని మళ్ళా ఆ వేదండంపై దండుకు రావడంతో తానా ఏనుగును వదిలి మరోవైపుకు సాగాడు భీముడు. భీముడు వెళ్ళిపోగానే మళ్ళా విజృంభించిందా మదకరి. ద్రౌపది కొడుకులు యుయుత్సుడు, అభిమన్యుడు కలగజేసుకుని అపురూపమైన బాణాలతో దాన్ని అడ్డుకుంటున్నారు. అయినా అది లొంగిరావడం లేదు. దాని దెబ్బకి పాండవ సైన్యం మరోసారి బెంబేలు పడిపోయి పారిపోసాగింది. పలాయనం చిత్తగిస్తున్న పాండవ సేనలని ఆపడం ఎవరివల్లా కావడం లేదు. అప్పటికే దక్షిణ దిశలో సంసప్తకులను సమూలంగా నాశనం చేసి రివ్వున తిరిగి యుద్ధరంగంలో ప్రవేశించారు కృష్ణార్జునులు. వారిని చూడగానే పాండవ సైన్యానికి ఒక కొత్త ఉత్సాహం వచ్చి మరింత ధైర్యంగా పోరాడటం ప్రారంభించింది. అర్జునుడు రాగానే అతను సుప్రతీకం అనే మత్తేభాన్ని గింగిరాలు తిరిగేలా ఒక్క ప్రహారంతో నాశనం చేశాడు. ఆ దృశ్యం చూసి భగదత్తుడు కోపంతో ఉరకలేస్తూ అర్జునుడిపై పద్నాలుగు తోమరాలను విసిరాడు. అయితే వాటన్నిటినీ వాయువేగంతో మధ్యలోనే తెంపేశాడు వాసవనందనుడు అర్జునుడు. దీంతో భగదత్తుడు భగ్గుమన్నాడు. అతను అపూర్వమైన శక్తిని ప్రయోగించాడు. అది అర్జునుడి కిరీటాన్ని తాకి ప్రక్కకు పడిపోయింది. ఈ సంఘటనతో అర్జునుడు మండిపడ్డాడు.
బాగా ప్రయోగించావు భగదత్త, కాని ఇక బ్రతకలేవు. చివరిసారి నీ ఇష్టదైవాన్ని స్మరించుకో అంటూ ఘాటుగా అన్నాడు. అర్జునుడి మాటలు విని భగదత్తుడికి ఆగ్రహం ఆకాశాన్నంటింది. అది చూద్దాం అంటూ చేతిలోని అంకుశాన్ని వైష్ణవ మంత్రంతో అభిమంత్రించి అస్త్రవత్తుగా అర్జునుడిపై ప్రయోగించాడు. ఆ అస్త్రాన్ని చూసి పాండవ సైన్యం భయంతో హాహాకారం చేసింది. అర్జునుడు చచ్చిపోయాడు అంటూ కౌరవ సైన్యం గెలిచినట్లుగా సంబరపడింది. వేగంగా దూసుకువస్తున్న వైష్ణవాస్త్రాన్ని చూసి కృష్ణుడు ఒక్కసారిగా లేచాడు. అర్జునుడి కాపాడేందుకు ఆ అస్త్రానికి అడ్డుగా నిలబడ్డాడు. అతి భయంకరంగా దూసుకొచ్చిన ఆ వైష్ణవాస్త్రం కృష్ణుని స్పర్శతో వైజయంతీమాలగా మారిపోయి ఆయన గళాన్ని అలంకరించింది. అర్జునుడు కృష్ణుడి చర్య చూసి కించపడ్డాడు. నా పరువు తీయడానికా ఈ పనులు కృష్ణ? ఆ అస్త్రాన్ని నేనే ఆపేవాణ్ణి అన్నాడు. శ్రీకృష్ణుడు చిరునవ్వుతో స్పందించాడు. పార్థ, నువ్వు ఆపగలిగితే నేను ఎందుకు కలగచేసుకునేవాడిని? నువ్వు దీని మాహాత్మ్యం తెలుసుకోకుండా మాట్లాడుతున్నావు. పూర్వంలో భూదేవి తన కొడుకైన నరకాసురుని రక్షణ కోసం నన్ను ప్రార్థించింది. ఆమె ఆనందం కోసం నేను ఈ అస్త్రాన్ని ప్రసాదించాను. దీనిని ఎదుర్కొనే శక్తి మరెవరికీ లేదు. ఆ అస్త్రాన్ని నరకాసురుడు తన కుమారుడు భగదత్తుడికి ఇచ్చాడు. ఇప్పుడు వీడే దీనిని ప్రయోగించాడు. నా అస్త్రం నన్నే చేరింది. నీ పరువు లేదా వీరబిరుదానికి ఏమాత్రం భంగం రాదు. ఇక ఇప్పుడు యుద్ధానికి సిద్ధమవు. భగదత్తుడి తండ్రిని నేనే సంహరించాను. ఈ వాడిని నువ్వే సంహరించు అని అన్నాడు కృష్ణుడు. అంతే, వెంటనే అర్జునుడు ఒక అమోఘ బాణాన్ని తీసి అభిమంత్రించి సుప్రతీకం అనే మహాగజంపై ప్రయోగించాడు. ఆ బాణం తుండాన్ని తాకి ఆ రక్షోగజాన్ని నేలకొరిగేలా చేసింది. అదే వేళ అర్ధచంద్రాకార బాణాన్ని భగదత్తుడిపై ప్రయోగించాడు. ఆ మార్గణం నేరుగా వెళ్లి భగదత్తుడి శిరస్సును తెంచి నేలపాలజేసింది. ఇదంతా జరుగుతుండగానే సంసప్తకులు మళ్లీ వచ్చి యుద్ధం మధ్యలో వదిలేసిపోయి ఇప్పుడు తిరిగి రావడం సిగ్గులేదు అంటూ అర్జునుడిని గేలిచేశారు. ఆ మాటలు విని అర్జునుడు పటపట పళ్లను కొరుకుతూ వారి మీద తిరిగి దూసుకెళ్లాడు. ఆ తరువాత ధైర్యం తెచ్చుకున్న పాండవ సైన్యం కౌరవ సేనతో తిరిగి భీకరంగా తలపడింది. అవతల ద్రోణుడి చేతిలో చిక్కబోతున్న ధర్మరాజును అర్జునుడు కాపాడాడు. ద్రోణుడికి భయపెట్టేలా యుద్ధం చేశాడు. కౌరవ రథికులందర్నీ కంగారు పెట్టించాడు. భీతావహమైన స్థితిలో ఉన్న కురుదళాలు రక్షణ కోసం కర్ణుడిని ఆశ్రయించాయి. ఇదంతా చూస్తూ ధృతరాష్ట్రుడు దిగులుతో ఉత్సుకతగా భారత యుద్ధాన్ని గమనించాడు. పన్నెండవ రోజు నాలుగో జాములో తొలిసారిగా కర్ణార్జునులు ద్వంద్వయుద్ధానికి దిగారు. ఎంతోమంది ఆసక్తిగా ఊహించుకున్న పోరు ఆరంభమైనా అది కేవలం నాంది మాత్రమే. అద్భుతమైన యుద్ధంగా అనిపించలేదు. ఏది ఏమైనా ఆ రోజు కూడా ద్రోణుడి ప్రతిజ్ఞ నెరవేరలేదు. ధర్మరాజును బంధించలేకపోయాడు. సూర్యుడు అస్తమించిపోయి మరొక రక్తకెళ్లు పోసే యుద్ధరోజుకు తెరపడింది.
ఆ రాత్రి కౌరవ సైన్యం మళ్లీ సమావేశమైంది. అర్జునుడు మధ్యలో రాకపోతే ధర్మరాజు తప్పించుకోలేకపోయేవాడు అని అందరూ అనుకున్నారు. ఈ మాట విన్న త్రిగర్తులు మరింత ఆగ్రహంతో లేచారు. రేపు అర్జునుడిని చాలా దూరం తీసుకెళ్లి అతన్ని పూర్తిగా అశక్తుడిని చేస్తాం అని సంకల్పించారు. తరువాత వారు అగ్ని ముందు నిలబడి ఘోర ప్రతిజ్ఞ చేశారు. అర్జునుడిని చంపకపోతే ఈ యుద్ధంలో మేమే చనిపోతాం, విజయంతోనే తిరిగి వస్తాం, లేక వీరస్వర్గానికి చేరుకుంటాం. కాని ఓడిపోవడం అసాధ్యం. అలాంటి పరిస్థితి వస్తే గోవధం చేసిన పాపం, స్త్రీ హత్య, శిశు హత్య, బ్రహ్మహత్య చేసిన దుష్ఫలాలను అనుభవించాలి. అన్ని రకాల ఘోర పాప ఫలితాలు మాపై పడాలని ఈ అగ్ని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం అని ప్రతిజ్ఞ చేశారు. జనమేజయ, ఆ విధంగా వారు సంశాపం చేసిన కారణంగా సంసప్తకులు అనే పేరుతో ప్రఖ్యాతులయ్యారు. మరుసటి రోజు వారు అర్జునుడిని యుద్ధానికి ఆహ్వానించి ఆయన్ని చాలా దూరం తీసుకెళ్లారు. నియమవ్రతుడైన అర్జునుడు తన అన్నగారైన ధర్మరాజుకు ధైర్యం చెప్పి అనుమతి తీసుకుని సంసప్తకులతో యుద్ధానికి వెళ్ళిపోయాడు. అర్జునుడు యుద్ధభూమి నుంచి దూరంగా వెళ్లిపోయిన వేళ ద్రోణుడు చటుక్కున పద్మవ్యూహాన్ని ఏర్పాటు చేశాడు. ఈ చక్రాకార వ్యూహాన్ని చక్రవ్యూహం అని కూడా పిలుస్తారు. అచ్చమైన తెలుగులో దీన్ని తమ్మి మొగ్గరము అని అంటారు. దేశదేశాల రాజులను దళాలుగా ఏర్పరిచి వ్యూహాన్ని బలపరిచాడు ద్రోణుడు. దశవేల మంది సమవయస్క రాజకుమారులను వ్యూహానికి కేసరాలుగా, అంచులుగా అమర్చాడు. మధ్యలో దుర్యోధనుడిని కర్ణికగా, కేంద్రముగా ఉంచి అతని చుట్టూ కర్ణుడు, దుశ్శాసనుడు, ఇతర మహావీరులను నిలబెట్టాడు. వ్యూహద్వారం దగ్గర సైంధవుడిని, జయద్రథుడిని కాపలా కాయడానికి ఉంచాడు. తాను వ్యూహం ముందు ధనుర్ధారిగా నిలబడ్డాడు కుంభ సంభవుడు ద్రోణాచార్యుడు. ఆ వ్యూహంలో ఆశ్వికులు ఎర్రని గుర్రాలపై సిద్ధంగా నిలిచారు. రథికులు ఎర్రటి రథాల్లో నిలబడి యుద్ధానికి సిద్ధపడ్డారు. వీరులందరూ ఎర్రటి దుస్తులు ధరించి ఎర్రటి కవచాలతో అలంకరించుకున్నారు. చేతుల్లో ఎర్రటి బాణాలు పట్టుకుని ఎర్రటి పూలమాలలు ధరించి యుద్ధభూమిని మరింత భయానకంగా మార్చేశారు. జనమేజయ, యుద్ధభూమిలో ఎరుపుమయమైన ఆ పద్మవ్యూహం అచ్చు రక్తంతో నిండిన తామర పువ్వులా భాసిల్లింది. అక్కడ రక్తం మడుగులా పోసుకుంది. పద్మవ్యూహం గురించి విన్న వెంటనే ధర్మరాజు గభాలున వెనుకడుగేశారు. ఈ మాయ బ్రాహ్మణుడెంతకైనా తగును, పద్మవ్యూహాన్ని భేదించగలిగేది అర్జునుడికే తప్ప మనలో మరెవరూ దీన్ని ఛేదించలేరు. కాని పార్థుడు ప్రత్యేక యుద్ధానికి వెళ్ళిపోయాడు. అదే తెలిసి ద్రోణుడు ఈ వ్యూహాన్ని పన్నాడు. వెనక్కి తగ్గితే ఓటమి ఖాయం. ముందుకు సాగాలంటే వ్యూహ రహస్యం తెలియదు. నాకేందారిరా నారాయణ అంటూ తన విచారం వ్యక్తం చేశాడు.
ఆ సమయంలో ధర్మరాజు తికమక పడుతుంటే, ద్రోణుడు కుత్సితంగా నవ్వుతుంటే, భీమాది వీర్లు ఆలోచనలో మునిగిపోయి ఉండగా సుభద్రార్జునుల సుకృతాల సూతుడు అభిమన్యుడు వారిని గమనించాడు. ఇక పాండవులు ఒక సాధారణ వ్యూహాన్ని పన్నుకుని భీముడిని ముందుకు పంపి అపారమైన ఉద్వేగంతో రణస్థలానికి అడుగుపెట్టారు. ఎదురుగా కనిపిస్తున్న ద్రోణుడిని చుట్టుముట్టేందుకు ప్రయత్నించగా అతడు వారందర్నీ సునాయాసంగా ఎదుర్కొన్నాడు. వ్యూహానికి దగ్గరైనా చేరనీయకుండా వారిని హతమార్చాడు. ఈ పరిస్థితిని గమనించిన అభిమన్యుడు తన రథాన్ని ధర్మరాజు వద్దకు తీసుకువచ్చాడు. అభిమన్యుడిని చూడగానే ధర్మరాజుకి ప్రాణం వచ్చినంత పని అయింది. నాయనా, ప్రస్తుత పరిస్థితి నీకు తెలిసినట్లే. మనలో నీకు, కృష్ణార్జునులకు తప్ప ఈ పద్మవ్యూహ రహస్యం మరెవరికీ తెలియదు. నీ తండ్రి, మేనమామ సంసప్తకులతో యుద్ధానికి వెళ్లారు. ద్రోణుడు ఈ చక్రవ్యూహాన్ని నిర్మించాడు. ఇక నీపై భారం. ఈ వ్యూహాన్ని ఛేదించేది నువ్వే అంటూ ఆశాభావంతో అభిమన్యుడిని నడుం కట్టించాడు. ధర్మరాజు మాటలు వినగానే అభిమన్యుడి ముఖం వికసించింది. తండ్రి, ఈ వ్యూహం గురించి నాకు తెలిసిన మాట నిజమే. కాని లోపలికి చొచ్చుకుపోవడం తప్ప తిరిగి వచ్చేందుకు కావాల్సిన విద్య నాకు తెలియదు. అందుకే ఇప్పటి వరకు ఆలోచిస్తున్నాను అని వినయంగా చెప్పాడు. దీన్ని విన్న యుధిష్ఠిరుడు చటుక్కున స్పందించాడు. లోపలికి వెళ్ళగలిగితే చాలు, మేమంతా నీ వెనుకే వెళ్తాం. వ్యూహాన్ని పూర్తిగా ఛేదించేస్తాం. వెనక్కి వచ్చే సంగతి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అని ధైర్యం చెప్పాడు. భీముడు, ఇతర పాండవులు కూడా అదే మాట అన్నారు. వారి మాటలు విన్న అభిమన్యుడు చిరునవ్వుతో వారిని చూసి, మీరంతా ఇంతగా నమ్మకం ఉంచారా? నా తండ్రుల పరువు, ప్రతిష్టలు, గెలుపోటములు ఇవి నావే కాదు. నేను ఎరిగిన మేరకు ఈ వ్యూహంలోకి చొచ్చుకుపోతాను. ఆ తర్వాత పరిస్థితిని మీరు చూసుకోండి అంటూ ధైర్యంగా ముందుకు సాగాడు. తథాస్తు, విజయోస్తు, అఖండేసహ ప్రాప్తిరస్తు అంటూ వేలాది వీరులు తమ దక్షిణ బాహువులను ఎత్తి అభిమన్యునికి ఆశీర్వాదం అందించారు. అందరి అనుజ్ఞలు, ఆశీస్సులు తీసుకున్నాడు. నమస్కారానికి పాత్రులైన వారందరికీ నమస్కరించాడు. రథాన్ని ద్రోణుని వైపు తిప్పాడు. అరిభయంకరమైన తన శంఖాన్ని పూరించాడు. సారథి, పోనీ రథాన్ని, ఎంత తొందరగా వెళ్ళిపోతే అంత మంచిది అని ఆజ్ఞ ఇచ్చాడు. అభిమన్యుని ఆజ్ఞ వినగానే సారథి వెంటనే పగ్గాలను వదిలాడు. పగ్గాలు వదిలిన వెంటనే గుర్రాలు పరుగు తీశాయి. మహోజ్వలంగా వెలిగిపోతున్న కర్ణికార పతాకంతో బంగారు రంగు గుర్రాలు పూంచిన ఆ అభిమన్యుని రథం బలవంతుడు విసిరిన అగ్నిగోళంలా ద్రోణుని వైపు దూసుకుపోయింది. ఆ మహాగ్నిగోళాన్ని వెన్నంటి వచ్చే నిప్పు కణికల్లా పాండవ సైన్యం వెనక నుంచి అనుసరించింది. ఆచార్యుడిలా దూరంగా ఉండగానే తన ధనుస్సైన రౌద్రాన్ని సారించి టంకారం చేసి బాణాలు ఎక్కించాడు అభిమన్యుడు.
దూరం నుంచే తన మీదకు ఉరుములా దూసుకువస్తున్న రథాన్ని చూసిన ద్రోణుడు క్షణంపాటు అర్జునుడే వచ్చేస్తున్నాడేమోనని భయపడ్డాడు. కాని వెంటనే గమనించాడు, నొగల మీద కృష్ణుడు లేడు, రథంపై హనుమధ్వజం లేదు. వెంటనే తేరుకుని వచ్చేవాడు ఫల్గుణుడు మాత్రం కాదు అని తనను తాను ధైర్యపరిచాడు. సేనాపతులను అప్రమత్తం కావాలని ఆదేశించాడు. తన శంఖాన్ని పూరించాడు. ధనుస్సును మ్రోగించి బాణాలను సిద్ధం చేసుకున్నాడు. ద్రోణుడు ఇంకా తన బాణాల పొదిలోంచి బాణం తీస్తున్నంతసేపటికే అభిమన్యుడు బాణాలు వదిలేశాడు. ఆ మార్గణాలకు ధనుర్విద్యాచార్యుడైన ద్రోణుడే క్షణంపాటు నిశ్చేష్టుడయ్యాడు. మారువేషంలో వచ్చిన శివుడిలా శత్రువులకు భయంకరమైన తన రౌద్రాన్ని అభిమన్యుడు ఎడతెరిపి లేకుండా వినియోగించాడు. ఈ దూకుడుతో ద్రోణుడు ఒక్కసారిగా భయపడ్డాడు. ఏం చేయాలో అర్థం కాక స్తంభించిపోయాడు. అర్జునుడి లేని పాండవులు వెనక్కి తగ్గుతారనుకున్నాడుగాని అభిమన్యుడు ఇలా ఉరుములేని పిడుగులా విరుచుకుపడతాడని ఈ జన్మలో కాదు, గత జన్మల్లో కూడా ఊహించలేదు. కనీసం కలలోనైనా ఊహించలేదు. బాణాలు సంధించే వేగాన్ని గమనించేలోపు ద్రోణుని పైకి వరదలా బాణాల వర్షం కురిపించాడు అభిమన్యుడు. ఇదిగో అభిమన్యుడు అని అంటున్న వాళ్లే వెంటనే అదిగదిగదిగో అభిమన్యుడు అంటూ ఆశ్చర్యంతో చూడాల్సినంత వేగంగా అతని రథం దూసుకుపోయింది. పద్మవ్యూహాన్ని ఒకేసారి ఛేదించి లోపలికి ప్రవేశించాడు. ద్రోణుడు తన ఆశ్చర్యాన్ని దాచుకోలేక హోరీ పిడుగు అంటూ ముక్కున వ్రేలేసుకున్నాడు. సంజయుడు చెబుతున్నదంతా విన్న ధృతరాష్ట్రుడు మహాశ్చర్యంలో మునిగిపోయాడు. హారి భడవ, వీడు పుట్టి ఎన్ని సంవత్సరాలు అయింది? బట్ట కట్టిన నాటినుంచి ఇంతటి గొప్ప వీరత్వాన్ని ప్రదర్శించగలడా? ఓ ద్రోణుని కూడా మోసం చేసి పద్మవ్యూహాన్ని ఛేదించగలిగాడా? ఎంతైనా అర్జునుడి కొడుకు, కృష్ణుడి మేనల్లుడు. అటువంటి వాడిని మా కురువంశంలో జన్మించగొట్టిన మా అదృష్టం ఎంత గొప్పది. చెప్పు సంజయ, చెప్పు, నా మనుమడు ఎలాంటి పరాక్రమం ప్రదర్శించాడో, శత్రువుల మధ్య ఎలా చెలరేగాడో, కుమారస్వామిలాంటి నా మనుమడిని గురించి వినాలని ఉంది అంటూ ఉత్సాహంగా అడిగాడు. సంజయుడు మాత్రం తన మనసులోనే అనుకున్నాడు, కొడుకులు పోరాడి చచ్చిపోవడానికి అనుమతినిచ్చి ఇప్పుడు మనుమడికి అభినందనలు చెబుతున్నావా ఓ అంధ మహారాజా? కాని ఆలోచనను బయటకు చెప్పకుండా ధృతరాష్ట్రుడికి అభిమన్యుడి పరాక్రమ గాథను వినిపించడం ప్రారంభించాడు. పద్మవ్యూహంలో ప్రవేశించిన వెంటనే అభిమన్యుడు తన శంఖాన్ని పూరించి రౌద్రాన్ని ప్రదర్శించాడు. ఎదుటి యోధుడు ఎవడైనా కావచ్చు, కాని అతడిని ఉపేక్షించలేదు. నీ కొడుకులను, మనుములను, వారికి సహాయంగా వచ్చిన రాజులను, వారి బలగాలను అన్నింటినీ సులభంగా సంహరించసాగాడు. అస్త్రాలు, శస్త్రాలు, బాణాలు, మహాస్త్రాలు, ఏ ఆయుధమైనా ఇష్టం వచ్చినట్లు ప్రయోగించాడు. ఈ ధాటికి ఏనుగుల తొండాలు తెగిపోయాయి. వాటి కుంభస్థలాలు ముత్యాల్లా నేలపడ్డాయి. అనేక ఏనుగులు, గుర్రాలు ప్రాణాలు కోల్పోయాయి.
రథాలు పూర్తిగా నాశనం అయ్యాయి. సారథుల తలలు తెగిపడ్డాయి. రథికుల గుండెలు చీలిపోయాయి. కాళ్ళు, చేతులు తెగిపోయినవాళ్లు, కళ్ళు, ముక్కు, చెవులు కోల్పోయినవాళ్లు, ప్రేగులు బయటికి వేలాడుతున్నవాళ్లు. ఈ భీభత్స దృశ్యాన్ని వివరించడం నా తరం కాదు. ఈ విధ్వంసం చూసి నీ కొడుకు దుర్యోధనుడు గుండెలు పేలిపోయేంత పనయింది. అభిమన్యుడి విజృంభణకు చెల్లాచెదురైపోయిన తన సైన్యాన్ని తిరిగి ఏకీకృతం చేసేందుకు, వారిని ఉత్సాహపరచేందుకు దుర్యోధనుడు కృషి చేశాడు. కోపంతో రగిలిపోతూ అభిమన్యుడి వైపు సాగాడు. దుర్యోధనుడిని అడ్డుకోవాలని భావించిన ద్రోణాచార్యుడు బిగ్గరగా కేకలు వేస్తూ, కృతవర్మ, కృపాచార్య, అశ్వత్థామ, కర్ణ, త్వరగా వెళ్ళండి. మీరంతా కలిసి దుర్యోధనుడిని కాపాడండి అని ఆదేశించాడు. ద్రోణుని ఆదేశం విన్న కృతవర్మ, కృప, అశ్వత్థామ, శల్య, శకుని, సోమదత్త, పౌరవ, కర్ణ, వృషసేనాదులు కలిసి దుర్యోధనుడికి అభిమన్యుడికి మధ్య అడ్డుగా నిలిచారు. లేకపోతే అక్షరాలా అదే రోజున భానుమతి, దుర్యోధనుని భార్య, వితంతువైపోయేది. ఈ యోధుల వైపు అభిమన్యుడు కోపంగా చూశాడు. ఒక్కసారి సింహగర్జన చేసి వరుసగా బాణాలు సంధించాడు. ఒక్కడే అందరి మీద దాడి చేసి వారిని చెదరగొట్టేశాడు. కౌరవ సేనలో ఉన్న వీరులకు చేతులు కదిలించే శక్తి కూడా లేకుండా పోయింది. సిగ్గు, మగతనము వదిలేసి ప్రాణాలు కాపాడుకునేందుకు పారిపోయారు. ఈ దృశ్యం చూసిన ద్రోణాచార్యుడు వీళ్ల వల్ల కాదు అని అనుకుని స్వయంగా అభిమన్యుడి వైపు బయలుదేరాడు. ద్రోణుని కదలికతో మిగతా యోధులు మళ్లీ ఉత్సాహంతో అభిమన్యుడిని చుట్టుముట్టారు. అశ్వత్థామ, కృతవర్మ, దుర్యోధన, దుశ్శాసన, కర్ణ, శల్య, శకుని, భూరిశ్రవ, ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు సహా అనేకమంది మహారథులు కలిసి అభిమన్యుడిపై సమష్టిగా దాడి చేశారు. అభిమన్యుడి శౌర్యం వర్ణనాతీతం. ఒకరిని చీల్చి మరొకరిని గాయపరిచాడు. వారంతా కలిసి వరుసగా మూడు, మూడు, పదిహేడు, ఐదు, ఇరవై ఎనిమిది, ఆరు, రెండు, పన్నెండు, ఏడు, తొమ్మిది ఇలా కోట్ల సంఖ్యలో బాణాలను సంధించినా అభిమన్యుడు వాటన్నిటినీ సమర్థంగా ఎదుర్కొని ఒక్కొక్కరికి ఐదేసి బాణాలతో ప్రతిఘాతమిచ్చాడు. పద్మవ్యూహంలో అభిమన్యుడి విజృంభణ కౌరవులందరికీ భయంకరమైన కలగా మారింది.
శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.